అందరికీ నమస్కారం అండి. జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం భగవద్గీతలోని సాంఖ్యయోగంలో 15వ శ్లోకం గురించి వివరించుకుందాం. యం హినవ్యదయం తేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఈ శ్లోకంలో యొక్క వివరము జీవాత్మకి చెప్పబడింది. జీవుడి గురించి ఇందులో తెలియజేశారు. భావము వివరించుకొని చూద్దాం. ఎవడు సుఖదుఖ భేదములించుకొనడో, ఎవనికి వాని వెదకలగదో వాడే అమృతత్వమునకు అర్హుడగును అని ఇక్కడ తెలియజేశారు 15వ శ్లోకంలో. ఇంకొంచెం వివరంగా తెలియజేసుకుంటే, కష్టసుఖములు శీతోష్ణములు కలుగుచున్నప్పటికీ కొంత ఓర్చుకోవలెనని చెప్పారుగా. ఎవరు చెప్పారు మనకి ముందు శ్లోకంలో, అంటే 14వ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఏమన్నారు? కష్ట సుఖములు మనకి వచ్చి పోయేడివే, శాశ్వతముగా ఉండేవి కాదు, అశాశ్వతములైనవి. కాబట్టి వీటిని జ్ఞానముతో, జ్ఞానము తెలుసుకొని వచ్చిపోయేడివే అని తెలుసుకున్న తర్వాత వీటిని కొంతకాలము ఓర్చుకోవలెను అని అన్నారు. అట్లు ఓర్చుకున్నట్టుకు అలవాటు పడటం వలన, జ్ఞానం తెలుసుకుంటే మనకి ఓర్పు అనేది సహజంగా జ్ఞానం ద్వారా కలుగుతుంది. ఎలా అంటే జ్ఞానికి మొట్టమొదటిగా ఉండవలసింది ఓర్పు. ఆ ఓర్పు ఎందుకు వస్తుంది అంటే జ్ఞానం ద్వారానే వస్తుంది. అలా జ్ఞానము తెలుసుకున్న వ్యక్తి ఓర్చుకుంటూ ఉండటం వలన తన్మాత్రల సంబంధము లేకుండా పోవచ్చును. తన్మాత్రల సంబంధము లేకుండా పోవచ్చును. తన్మాత్రలు అంటే మనం ముందు శ్లోకంలో తెలుసుకున్నాం కదా, జ్ఞానేంద్రియములకు ఉండే కంటికి ఉండేది చూపు, ముక్కుకి వాసన, నాలుగుకి రుచి, చెవికి శబ్దము, చర్మానికి స్పర్శ, వీటిని తన్మాత్రలు అన్నాము. ఈ తన్మాత్రలు అనేవి లేకుండా పోవచ్చును కొంత ఓర్చుకొని ఉంటే.
అట్లు అలవాటు పడుచు, అలా ఓర్చుకొని జ్ఞానం తెలుసుకొని ఇవి వచ్చిపోయేటివే, వీటి గురించి మనం పెద్దగా పట్టించుకోవద్దు అని ఎప్పుడైతే మన జ్ఞానం ద్వారా భావించుకుంటామో అట్లు అలవాటు పడుచు చూపు, స్పర్శ, వాసన, రుచి, శబ్దములతో సంబంధం పడకుండా ఉండటం వలన, వీటన్నిటితో సంబంధం పడకుండా ఉంటాము. దేనితో సంబంధం పడుతూ ఉంటాము? జ్ఞానిని వాడు ఎక్కువ పరమాత్మ సంబంధమైన విషయాలు, ఆత్మ పరమాత్మ సంబంధమైన విషయాలను తెలుసుకుంటూ ఓర్చుకుంటూ వినయ విధేయతలతో గమనించుకుంటూ ఉంటాడు కదా జ్ఞానం ఒక చూపు కలిగి. అప్పుడు ఈ తన్మాత్రల సంబంధము లేకుండా పోవచ్చును అంటారు. అలా పోవటం వలన, ఈ తన్మాత్రల సంబంధం లేకుండా పోవటం వలన వానికి బ్రహ్మయోగము అలవడి మృతము లేని నాశనము కాని పరమాత్మను పొందుటకు అర్హుడగును. చూడండి ఎంత సింపుల్గా ఉందో, కానీ ఆచరించడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎలా అంటే తన్మాత్రల సంబంధం లేకుండా ఉండటం వలన వానికి బ్రహ్మయోగము. బ్రహ్మయోగం అంటే కొంచెం వివరించుకుందాం. బ్రహ్మయోగము అనగా బ్రహ్మ అనగా పెద్ద, అన్నిటికంటే పెద్ద, అన్నిటికంటే పెద్ద పరమాత్మ అంటే బ్రహ్మతో యోగము, యోగము అనగా కలయిక. అందరికంటే పెద్ద అయింది ఎవరు? మన శరీరంలోనే ఉన్నాడు. మన శరీరంలోనే ఆత్మ, మన శరీరం అంతటికి పెద్దవాడు ఎవరంటే ఆత్మ. ఆ ఆత్మతో యోగము అంటే కలయిక, ఆత్మతో కలయిక కలిగి మృతము లేని, నాశనము లేని పరమాత్మను పొందుటకు అర్హుడగును. ఇక్కడ కష్ట సుఖాల్ని, సుఖ దుఃఖాల్ని అన్నిటినీ ఓర్చుకొని గమనించుకుంటూ జ్ఞానం తెలుసుకొని జ్ఞానం యొక్క చూపుతో తన్మాత్రల సంబంధం లేకుండా ఎవరైతే ఉన్నారో, ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళకి బ్రహ్మయోగము అలవడును అని చెప్పారు ఇక్కడ ఈ శ్లోకంలో. తన్మాత్రల సంబంధం లేకుండా బ్రహ్మయోగము పొందుటకు అర్హుడగును అని చెప్పారు ఇక్కడ. మనందరం కూడా ఈ బ్రహ్మ విద్యా జ్ఞానము అంటే భగవద్గీతలోని తెలియజేయబడింది ఏంటంటే బ్రహ్మ విద్య, బ్రహ్మ విద్యా శాస్త్రము. ఈ భగవద్గీతలో బ్రహ్మ విద్యా శాస్త్రం మనకు తెలియజేయబడింది. కాబట్టి మనందరం కూడా ఈ బ్రహ్మ విద్యా శాస్త్రము చదువుకొని తెలుసుకొని జ్ఞానపు చూపుతో అందరము జ్ఞానం తెలుసుకొని జ్ఞానము చూపుతో ఆచరణలో పెట్టుకొని ఆ పరమాత్మని అంటే తన్మాత్రల సంబంధం లేకుండా మృతము లేనిది అన్నారు కదా ఈ శ్లోకంలో, మృతము లేని బ్రహ్మయోగమును పొందవచ్చును అని చెప్పారు. అందరం కూడా జ్ఞానం తెలుసుకొని మనం ఆ యోగాన్ని ఆచరించి పరమాత్మ జ్ఞానాన్ని ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటారని ఆశిద్దాం. అందరికీ నమస్కారాలు.